మరి కుటుంబం మీద, ముఖ్యంగా మహిళల మీద వారు చేస్తున్నటువంటి ఈ యొక్క వ్యాఖ్యలు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఒక పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీని ఏర్పాటు చేసి సొంతంగా ఎవరికి వెన్నుపోటు పొడిచి కాకుండా, ఎవరి యొక్క జెండా గుంజ కూడా తనే జెండా పెట్టి ఒక పార్టీ సిద్ధాంతంతో పార్టీని ఏర్పాటు చేసి ఒకసారి ప్రతిపక్ష నాయకుడిగా, ఒకసారి ముఖ్యమంత్రిగా అనేక మంది నాయకుల్ని, బడుగు బలహీన వర్గాల వారిని, దళిత వర్గాల వారిని మరి చట్టసభల్లోకి పంపించి పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కానివ్వండి, రాజ్యసభ ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, ఈరోజు మేము అందరం కూడా ఉన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చలువ, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ రోజు ఈ యొక్క పార్టీ ఈ విధంగా ప్రజల పక్షాన నిలబడి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మరి ఇచ్చినటువంటి బూటకం హామీల్ని అమలు చేసే దిశలో ప్రయత్నిస్తుంటే ఆయన్ను పులివెందుల ఎమ్మెల్యే అనడం ఎంతవరకు సమంజసం అని వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తా ఉన్నాం. మరి ఈరోజు ప్రజలు గమనిస్తా ఉన్నారు, బంతి ఎంతగా కింద కొడితే.